ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకు వద్దాం మనం. జగన్మోహన్ రెడ్డి గారు ఈ పదిహేను నెలల కాలంలో, ఐదు సంవత్సరాలు కాదండి, పదిహేను నెలలే కదా అయింది ఈ పెద్ద మనిషి ముఖ్యమంత్రి అయ్యి, ఈ పదిహేను నెలల కాలంలో ఈయన గారు చేసినటువంటి అప్పు ఎంత అని ఒకసారి కనుక మనం గమనించినట్లయితే ఆ అంకెలు కూడా మన గౌరవనీయులైనటువంటి ఆర్థిక శాఖ మంత్రి గారు buggana గారు ఆయన బడ్జెట్లోంచే మనం చదువుదాం. ఇది Andhra Pradesh budget at a glance, overview of budget twenty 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 one, page number మూడు. ఇదిగోండి పేజ్ నంబర్ మూడు, overview of A P budget at a glance. దానిలో టేబుల్ ఏది, రెవెన్యూ రిసీట్స్ ఎంత, క్యాపిటల్ రిసీట్స్ అంటే అప్పులకు సంబంధించిన వివరాలన్నీ buggana గారు పెట్టారు. దానిలో క్యాపిటల్ రిసీట్స్ అంటే ఓపెన్ మార్కెట్ లోన్స్ కానివ్వండి, రకరకాల లోన్స్కి సంబంధించినటువంటి అప్పుల వివరాలు. దానిలో బడ్జెట్ ఎస్టిమేట్ రెండు వేల పంతొమ్మిది ఇరవై కాలానికి వాళ్ళు ఎస్టిమేట్ చేసింది ఎంతండి అప్పు, నలభై తొమ్మిది వేల రెండు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలు అప్పు చేయాల్సి వస్తుందని బడ్జెట్ ఎస్టిమేషన్స్లో పెట్టారు. కానీ రివైజ్డ్ ఎస్టిమేట్స్ అంటే అసలు వాస్తవ సంఖ్య అంటే వాస్తవ వాస్తవానికి ఈ పంతొమ్మిది ఇరవై కాలానికి అంటే పంతొమ్మిది రెండు వేల ఇరవై మార్చి సమయానికి రివైజ్డ్ ఎస్టిమేట్స్ వాళ్ళు సవరించినటువంటి అంచనాలు ఎంతో తెలుసా అండి, అరవై మూడు వేల ఎనిమిది వందల పదిహేడు కోట్ల రూపాయలు. అంటే వాస్తవంగా రెండు వేల పంతొమ్మిది ఇరవై ఆర్థిక సంవత్సరానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చేసినటువంటి అప్పు అరవై మూడు వేల ఎనిమిది వందల పదిహేడు కోట్ల రూపాయలు. ఈ ఫిగరు పేజీ నంబర్ మూడు A P budget at a glance twenty twenty వన్లో మీరు ఎవరైనా కూడా ఆన్లైన్లోకి వెళ్ళి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. కాబట్టి అరవై ఏడు వేల అరవై మూడు వేల ఎనిమిది వందల పదిహేడు ఏది గత ఆర్థిక సంవత్సరానికి. ఈ ఆర్థిక సంవత్సరంలో మూడు నెలలకి అంటే ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు మాసాలకి కలిపి వీళ్ళు ఎంత అప్పు చేశారో తెలుసా అండి? మీరు వింటే మరి మరి ఒక రకంగా అందరికీ గుండెపోటు వస్తుందో నాకైతే అర్థం కావట్లేదు. అంటే గతంలో ఎప్పుడు కూడా మూడు నెలల కాలానికి ఎంత అప్పు చేయలేదండి. ఈ మూడు నెలల కాలంలోనే జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై మూడు వేల మూడు వందల ఒక్క కోటి రూపాయలు, ఎంతండి, ముప్పై మూడు వేల మూడు వందల ఒక్క కోట్ల రూపాయలు ఈ మూడు నెలల కాలంలోనే అప్పు తీసుకొచ్చారు. రాష్ట్రం నెత్తిన అప్పు పడేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఈ పదిహేను నెలల కాలానికి ఎంత అయిందండి? గత ఆర్థిక సంవత్సరంలో పన్నెండు నెలలకి అరవై మూడు వేల ఎనిమిది వందలు, ఈ మూడు ఈ ఆర్థిక సంవత్సరంలో ఈ మూడు నెలలకి ముప్పై ముప్పై మూడు వేల మూడు వందల ఒక కోటి, ఈ రెండు కలిపితే తొంభై ఏడు వేల నూట పద్దెనిమిది కోట్లు. అంటే ఈ పదిహేను నెలల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అప్పు, రాష్ట్రం నెత్తిన పడేసినటువంటి అప్పు ఎంతండి? తొంభై ఏడు వేల నూట పద్దెనిమిది. పదిహేను నెలలకి లక్ష కోట్ల రూపాయల అప్పు అంటే ఒక్కసారి ఆలోచించండి. ఈ ప్రెస్ మీట్ చూసేటటువంటి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించాలి. మీకు ఒక చిన్న క్యాలిక్యులేషన్ చెప్తాను. పదిహేను నెలలకి లక్ష కోట్లు అంటే అది నెలకి మనం లెక్కేస్తే ఆరు వేల ఆరు వందల అరవై ఏడు కోట్లు.
ఆరు వేల ఆరు వందల అరవై ఏడు కోట్లు నెలకి. అదే మనం రోజుకి లెక్కేస్తే రోజుకి రెండు వందల ఇరవై రెండు కోట్ల రూపాయలు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు రోజుకి రెండు వందల ఇరవై రెండు కోట్ల రూపాయల అప్పు రాష్ట్రం నెత్తిన పడేస్తోంది. అదే ఇంకా కూడా మనం దాన్ని ఇంకా లోతుకు వెళితే గంటకి తొమ్మిది కోట్ల రూపాయలు, గంటకి తొమ్మిది కోట్ల రూపాయల అదనపు అప్పు భారాన్ని ఈ రోజున ఆంధ్రప్రదేశ్ పైన వేస్తున్నటువంటి సర్కారు జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు. గంటకి తొమ్మిది కోట్లు. రాష్ట్ర ప్రజలందరూ అర్థం చేసుకోండి. ఈ చేతగాని ముఖ్యమంత్రి, ఈ అసమర్థ ముఖ్యమంత్రి గంటకి తొమ్మిది కోట్ల రూపాయలను అప్పు చేస్తూ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెడుతూ ఉన్నాడు. ఇంకా లోతుగా మనం ఆలోచిస్తే నిమిషానికి పదిహేను లక్షలు. ఫ్రెండ్స్, మీరు అర్థం చేసుకోండి, నిమిషానికి పదిహేను లక్షలు అప్పు చేస్తూ ఉన్నాడు ఈ చేతగాని ముఖ్యమంత్రి. రాష్ట్రం పైన నిమిషానికి పదిహేను లక్షల అప్పు భారాన్ని ఈ రోజున రాష్ట్రం పైన మోపుతూ ఉన్నాడు ఈ అసమర్థ చేతగాని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. పరిపాలన చేతగానటువంటి ముఖ్యమంత్రి, ఎటువంటి అవగాహన లేనటువంటి ముఖ్యమంత్రి. పదిహేను నెలకి లక్ష కోట్లు, రోజుకి రెండు వందల ఇరవై రెండు కోట్లు, గంటకి తొమ్మిది కోట్లు అయితే నిమిషానికి పదిహేను లక్షలు. అంటే కళ్ళు మూసి కళ్ళు తెరిసే లోపల కోట్ల రూపాయల అప్పుల ఊబిలోకి ఏ విధంగా మనం వెళ్ళిపోతా ఉన్నామో దయచేసి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించాలి అని ఆలోచించాలి అని నేను వేడుకుంటా ఉన్నాను. ఇటువంటి పరిస్థితి మనం ఎప్పుడైనా చూసామా? ఐదు సంవత్సరాల కాలంలో చంద్రబాబు నాయుడు గారు పదహారు వేల కోట్ల రూపాయల ఆర్థిక లోటు ఉన్నప్పటికీ ఎంతో ఆర్థిక క్రమశిక్షణతో కేవలం ఐదు సంవత్సరాలకి లక్ష ఇరవై ఎనిమిది వేల కోట్లు, సంవత్సరానికి కేవలం ఇరవై ఐదు వేల ఆరు వందల కోట్ల రూపాయల అప్పు మాత్రమే చేసి ఆర్థిక క్రమశిక్షణతో పరిపాలన చేస్తే, ఈ చేతగాని ముఖ్యమంత్రి పదిహేను నెలల్లోనే లక్ష కోట్ల రూపాయల భారాన్ని రాష్ట్ర ప్రజలపైన మోపటం జరిగింది. పైన ఎంత భారం మోపుతుందో, మో ఎంత భారం పడుతుందో కూడా మనం ఆలోచిద్దాం. మన రాష్ట్ర జనాభా ఐదు కోట్లయితే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు లక్ష కోట్ల భారాన్ని రాష్ట్ర ప్రజలపైన మోపటం ద్వారా ఈ పదిహేను నెలల కాలంలో ప్రతి వ్యక్తి పైన ఇరవై వేల రూపాయల అప్పుల భారం పడింది. ఐదు కోట్ల జనాభాకి గనక ఈ లక్ష కోట్లని మనం విభజిస్తే, డివైడ్ చేస్తే ప్రతి వ్యక్తి పైన పదిహేను నెలల కాలంలో ఇరవై వేల రూపాయల అప్పుల భారాన్ని మోపారు. అదే మనం నెలకి గనక మనం క్యాలిక్యులేట్ చేస్తే ప్రతి నెల ప్రతి ప్రతి పౌరుడి పైన పదమూడు వందల ముప్పై మూడు రూపాయల అప్పు భారం అదనంగా పడుతూ ఉంది. ప్రతి నెల పదమూడు వందల ముప్పై మూడు అంటే సాధారణంగా ఒక కుటుంబంలో నలుగురు నుంచి ఐదుగురు ప్రతి కుటుంబంలోనూ ఉంటారు. తల్లి తండ్రి కానివ్వండి, పిల్లలు కానివ్వండి, అమ్మమ్మ తాతయ్య కానివ్వండి, ఇట్లా పెద్ద పెద్దవాళ్ళందరితో కలుపుకుని యావరేజ్న ప్రతి కుటుంబంలో ఐదుగురు సభ్యులు ఉంటారని మనం మనం కనుక అంచనా వేసుకుంటే ప్రతి మనిషికి ప్రతి నెల ప్రతి మనిషిపై పడుతున్నటువంటి భారం పదమూడు వందల ముప్పై మూడు అయితే ఒక కుటుంబానికి ఒక కుటుంబం పైన ఐదుగురు సభ్యులు ఉన్నటువంటి కుటుంబం పైన ప్రతి నెల ఆరు వేల ఆరు వందల అరవై ఐదు రూపాయల భారం పడుతోంది. అప్పు భారం జగన్మోహన్ రెడ్డి గారి నిర్వాకం వల్ల ఎంతండి? ప్రతి నెల ఆరు వేల ఆరు వందల అరవై ఐదు రూపాయలు ఐదుగురు ఐదుగురు సభ్యులు ఉన్నటువంటి ఒక కుటుంబం పైన. పన్నెండు నెలలకు లెక్కేస్తే అది ఎనభై వేల రూపాయలు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి నిర్వాకం వల్ల ఈ రోజున సంవత్సరం సంవత్సర కాలానికి ఐదుగురు సభ్యులు ఉన్నటువంటి ప్రతి కుటుంబం పైన ఎనభై వేల రూపాయల అదనపు భారం పడింది. ఈ సంఖ్యని, ఈ ఫిగర్ని మీరు కాదనగలరా? అంటే ఒక పక్కన మన జగనన్న గారు ఏం చెప్తారండి? అదిగో మీ ఖాతాలో పదివేలు వేస్తాను, ఇదిగో మీ ఖాతాలో పదివేలు వేస్తాను, ఇంకేముంది, నేను చాలా గొప్ప బ్రహ్మాండంగా పరిపాలన చేస్తా ఉన్నాను, నేను చేస్తున్నటువంటి సంక్షేమం ఎవరూ చేయట్లేదని చాలా గొప్పగా ప్రతిరోజు బాజా భజంత్రీలు మోగిస్తూనే ఉంటారు, అదిగో పదివేలు ఇదిగో పదివేలు అని. కానీ మీరు చేస్తున్నది ఏంటండి? ఒక పక్కన పదివేలు ఒక కుటుంబానికి ఖాతాలో వేసి ఎనభై వేల రూపాయలు అప్పుల భారాన్ని వాళ్ళపై మోపుతా ఉన్నారు. దీనిని కాదనగల ధైర్యం మీకుందా జగన్మోహన్ రెడ్డి గారు అని అడుగుతా ఉన్నా. అంటే ఒక చేత్తో పదివేల రూపాయలు ఇస్తూ ఇంకో చేత్తో ఎనభై వేలు లాక్కుంటారా? ఎనభై వేలు అప్పుని వాళ్ళ వాళ్ళ నెత్తిన మోపుతారా మీరు? ఇది మీరు చేసే సంక్షేమమా? గంటకి తొమ్మిది కోట్లు అప్పు చేస్తూ అత్యంత బాధ్యతారహితంగా మీ ఇష్టానుసారం నిమిషానికి పదిహేను లక్షల రూపాయల అప్పు భారాన్ని రాష్ట్రం పైన మోపుతూ ఇంకేముంది పదివేలు మీ ఖాతాలో వేస్తున్నాను, సంబరపడిపోండి, పండగలు చేసుకోండి. ఏంటంటే పండగలు చేసుకునేది? ఎనభై వేల రూపాయలు ప్రతి కుటుంబం పైన మీరు మోపినటువంటి అప్పుల భారం ఏమి సమాధానం చెప్తారు దీనికి? దీన్ని సంక్షేమం అంటారా? దీన్ని అభివృద్ధి అంటారా? దీన్ని పరిపాలన అంటారా? మీది ఒక ప్రభుత్వమైనా అసలు? buggana గారు రావాలి, మీరు ప్రజల ముందుకొచ్చి సమాధానం చెప్పండి. ఇందుకైనా మీకు అధికారం కట్టబెట్టింది? ఇందుకైనా నూట యాభై సీట్లలో మిమ్మల్ని ప్రజలు గెలిపించింది? అప్పుల ఊబిలో నెట్టేయడానికైనా? పదిహేను నెలల్లో లక్ష కోట్ల అప్పు చేయడానికా మిమ్మల్ని అధికారంలో కూర్చోబెట్టింది? ప్రతి కుటుంబం పైన ఎనభై వేల రూపాయల భారం మోపడానికా మీకు అధికారం కట్టబెట్టింది? సమాధానం చెప్పాలి, వదిలిపెట్టే ప్రసక్తే లేదు. వాస్తవాల్ని ప్రజల ముందు ఉంచుతా ఉన్నాం, ప్రతి ఒక్కటి కూడా ఆధారాలతో మాట్లాడుతూ ఉన్నాం. మీలాగా గోబెల్స్ ప్రచారాలు, దోచుకున్న డబ్బులతో దొంగ ఛానల్స్ పెట్టుకున్న అబద్ధాలు చెప్పే అలవాటు తెలుగుదేశం పార్టీకి pattabhiకి లేదు. వాస్తవాలు మాట్లాడుతా నేను ఎప్పుడు కూడా. దీన్ని పరిపాలన అంటారా? దీన్ని ఆర్థిక క్రమశిక్షణ అంటారా? దీనికి సిగ్గు లేకుండా మీడియా ముందుకు వచ్చి buggana గారు గొప్పలు చెప్పుకుంటారా? మమ్మల్ని విమర్శిస్తారా?
ఏది రండి రండి బహిరంగ చర్చకి. Telugu Desam party తరఫున నేను సిద్ధంగా ఉన్నా. స్టేట్ ఫైనాన్సెస్ మీద పబ్లిక్ డిబేట్ కి నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా buggana గారిని. Come on, I say we will discuss in front of the people. మమ్మల్ని విమర్శిస్తారా మీరు? ఐదు సంవత్సరాల కాలంలో ఫైనాన్షియల్ డిసిప్లిన్ అంటే ఏంటో చూపించాం మేము. పదహారు వేల కోట్ల రూపాయల ఆర్థిక లోటు ఉన్నప్పటికీ మీలాగా బాధ్యతారహితంగా వ్యవహరించలేదు. కేవలం ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు మేము చేసిన అప్పు సంవత్సరానికి. కానీ ఇవాళ మీరు లక్ష కోట్ల పదిహేను నెలలకి. And you talk about us. What right you have to criticize us mister Buggana?